శ్రీమాత నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 7వ రాశి అయిన తులారాశి వారికి ఈ 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీన శనివారం రోజున ఫాల్గుణ అమావాస్య రోజుననే ఈ సంవత్సరంలో 100 ఏళ్ల తర్వాత రాబోతున్న మొట్టమొదటి సూర్యగ్రహణం లోపు తులరాశి వారి యొక్క జాతకంలో అనేక రకాలైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఎందుకనంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల యొక్క స్థితిగతుల్లో మార్పుల కారణంగా ఈ తులరాశి వారి యొక్క జాతకంలో ఎన్నో రకాల పెను మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే తులరాశి వారి జాతకంలో ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపు ఎలాంటి గోచార ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ తులరాశి వారికి ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపైతే ఒక వ్యక్తి కారణంగా మీరు 2 ప్రమాదాలను అయితే ఎదుర్కోబోతున్నారు. ఇక ఆ ప్రమాదాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆ వచ్చేటటువంటి ప్రమాదాల నుండి తులరాశి వారు ఏ విధంగా తప్పించుకోవాలి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో అననుకూల వాతావరణాన్ని అనుకూలమైన వాతావరణంగా మార్చుకోవడానికి చేసుకోదలిచిన దేవతారాధన ఏమిటి, ఈ పూర్తి విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులరాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులరాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. అలాగే వీరి యొక్క ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అదేవిధంగా తులరాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఇక ఈ తులరాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారు ఎవరినైనా ప్రేమిస్తే అస్సలు విడిచిపెట్టరు. అది బంధమైన, స్నేహమైన. ముఖ్యంగా ఈ తులరాశి వారు వారి జీవిత భాగస్వామితో చాలా అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టం. అయితే ఈ తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ మార్చి 29 తేదీన అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపు వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా 2 ప్రమాదాలు జరిగబోయే పరిస్థితులు వీరి జాతకంలో గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఆ 2 ప్రమాదాలు ఏంటి అనే విషయానికి వస్తే కనుక మొదటి ప్రమాదం ఏమిటి అంటే, గృహిణులు ఈ తులరాశిలో ఎవరైతే ఉన్నారో వారికి ఇరుగు పొరుగు వారి వల్ల నలుగురిలో బ్లేమ్ అయ్యేటటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే ఈ సమయంలో మీకు గ్రహాల యొక్క స్థితిగతులు కొంతవరకు అననుకూలంగా ఉంటాయి, అంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీరు వారితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఇక తులరాశి వారికి చెందిన స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మీ నైబర్స్ అంటే మీ ఇరుగు పొరుగు వారితో ఈ సమయంలో గొడవలు జరిగే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వారి మూలంగా మీరు ఎన్నో చిక్కుల్లో పడతారు. అలాగే మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ తులరాశి వారిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవడం, లేకపోతే మీరు వేరొక వ్యక్తి గురించి ఇంకో వ్యక్తి దగ్గర చర్చించడం వల్ల మీరైతే ప్రమాదంలో పడే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు మీ వ్యక్తిగత విషయాలు వేరే వారితో చేసుకున్నట్లయితే, అంటే ఎవరికి చెప్పకూడని పర్సనల్ విషయాలు వారితో చర్చించినట్లయితే కనుక దానికి నాలుగు మాటలు కలిపి వారైతే మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఈ విధంగా మీరు నలుగురిలో బ్లేమ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని కారణంగా మీ ప్రతిష్టకు భంగం వాటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు మీ సన్నిహితులతో గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులరాశి వారి జాతకం ప్రకారం ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపు వారికి పొంచి ఉన్న రెండవ ప్రమాదం ఏమిటి అంటే గనక ఉద్యోగ జీవితంలో ఈ ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఇక తులరాశి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో ఈ సమయంలో మీరు చెయ్యని తప్పుకు మీరైతే ఆరోపణలు, నిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎలా అంటే మీ తోటి సహోద్యోగుల్లో ఒకరు మిమ్మల్ని విరోధంగా భావించేవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు మీ మీద జెలసితో మీ పై అధికారుల దగ్గర మీ గురించి చెడుగా చెబుతారు. అలాగే మీ ఆఫీసులో ప్రతి ఒక్కరి దగ్గర మీ గురించి చెడుగా చిత్రీకరిస్తారు. అలాగే మీరు చేయని తప్పు మీరు చేసినట్లుగా వారు చిత్రీకరించబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు పనులు చేసే కార్యాలయంలో మీరంటే గిట్టని వారు, మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క కార్యకలాపాలు, వారు చేస్తున్న ప్రతి పనిని మీరు గమనిస్తూ ఉండాలి. అలాగని అందరినీ అనుమానించడం కాదండి. ఒకవేళ మీ శ్రేయస్సులు కాకుండా ఉండేవారు, అంటే మిమ్మల్ని విరోధిగా భావించేవారు, మిమ్మల్ని చులకనగా చూసేవారు ఎవరైతే ఉంటారో వారితో మీరు స్నేహంగా ఉండకండి. ఈ విషయంలో మీరు సౌమ్యంగా వ్యవహరించినట్లయితే సమస్యను అధిగమించగలుగుతారు. ఒకవేళ వారు మీ పైన నిందలు, ఆరోపణలు వేసినట్లయితే అవి నిజం కాదని నిరూపించడానికి ప్రయత్నమైతే చెయ్యండి. మీరు మాత్రం మౌనంగా ఉన్నారంటే మీ పై అధికారులే కాకుండా మీ కార్యాలయంలోని ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరు తప్పును చేసినట్లుగా భావించడం జరుగుతుంది. కాబట్టి మీ ఉద్యోగ జీవితం పైన అది ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా తులరాశి వారికి ఈ మార్చి 29వ తేదీన పాల్గొన్న అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపు మీ ఇరుగు పొరుగు వారితో మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీ సన్నిహితులతో గొడవలు జరిగే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూసుకున్నట్లయితే తోటి ఉద్యోగస్తుల్లో మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారైతే మిమ్మల్ని టార్గెట్ చేసి మీరు చెయ్యని తప్పుకు మీ మీద ఆరోపణలు, నిందలు వేసే ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో, ఈ రెండు ప్రమాదాల పట్ల ఈ అమావాస్య సూర్యగ్రహణం లోపు మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. అయితే తులరాశి వారు ఇటువంటి ప్రతికూల పరిస్థితుల నుండి మీరు బయటపడడానికి, అలాగే అనుకూలమైన వాతావరణాన్ని పొందడానికి, మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో పొందడానికి ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివ భగవానుని ఆరాధన చేసి మీకు వీలైనంత వరకు శివనామ స్మరణలతో ఆలయంలో గడపండి. ఈ విధంగా చేస్తే తులరాశి వారికి అంతా కూడా శుభమే కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.